ఫ్రెండ్స్, ఈరోజు మరో వీడియో అయితే మేము ముందుకైతే వచ్చేసాను అనమాట. ఈరోజు వీడియో వచ్చేసి మనం కోళ్ళకైతే డీవార్మింగ్ అయితే చేయబోతున్నాం. డీవార్మింగ్ అంటే ఏందనేది ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. మీకు కొత్తగా కోళ్ళు సాగుతున్న వాళ్ళకైతే ఈ వీడియో అనేది కంపల్సరీ యూజ్ఫుల్ అవుతుంది. ఈ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ అయితే కొట్టండి. మనం పెట్టే నోటిఫికేషన్ ప్రతి ఒక్కటి, మనం పెట్టే వీడియో ప్రతి ఒక్కటి మీకు అప్డే అప్డేట్ వల్ల వస్తూనే ఉంటుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం, let's go. Deworming అంటే ఏంటంటే కోళ్ళకి నులు పురుగులు పడుతుంటాయి అన్నమాట. అది తినే ప్రతి ఒక్క మేత ద్వారా నులు పురుగులు అనేది సన్నగా నులు పురుగులు అనేది పడుతూ ఉంటుంది అనమాట. అదే డీవార్మింగ్ అంటే దానికి మందు పోయాలన్నమాట. మనమైతే ఈ మందు అయితే తెచ్చాము చూడండి ఫ్రెండ్స్. మనమైతే ఈ మందు అయితే తెచ్చాము డీవార్మింగ్కి. అంటే ఇదైతే కొత్త రకము, అందరూ దీని అయితే వాడుతున్నారని చెప్ప వెటర్నరీ షాప్లో అయితే చెప్పారనమాట. అందుకే మనం కూడా దీన్ని తెచ్చాము. తెచ్చి దీన్ని అయితే వాడతాం అనమాట. అంతకుముందే మన దగ్గర అయితే ఒకటి ఉందన్నమాట. ఇంతకు ముందే మన దగ్గర అయితే ఒకటి ఉంది. ఇది ఇది కొద్దిగా ఉంది, దీన్ని వాడదాము. ఇది అయిపోతే తర్వాత దీన్ని వాడదాము. డీవార్మింగ్ అంటే ఈ విధంగా అయితే చేసుకోవాలన్నమాట. కోళ్ళకి అంటే ఎన్ని ఎన్ని ఎంఎల్ వేయాలి, పిల్లలకి ఎంత వేయాలి అనేది అయితే ఈ వీడియోలో అయితే పూర్తిగా చూసేద్దాం. ముందుగా అయితే మనం పాతదే తెచ్చామన్నమాట. పాత దాన్ని అయితే వేయబోతున్నాము. ముందు లోపలంతా బాగా కుక్కలిచ్చాలి. దీంట్లోకైతే పోసుకోవాలన్నమాట. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ డీవార్మింగ్ చేసి మిగతా ఏమన్నా మందులు మెడిసిన్ వేయాలంటే వేయండి. డీవార్మింగ్ చేయకుండా మరసానికి మెడిసిన్ అయితే వేయొద్దు, పని చేయదు అనమాట. ఇది మరసానికి మీరు మరసానికి తెలుసుకోవాలా, కంపల్సరీ అయితే అందరు తెలుసుకోవాలా. మందు అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడైతే మనమైతే మన కోళ్ళని అయితే పట్టుకొని డీవార్మింగ్ అయితే చేద్దాం. అంటే పెద్ద పెట్టలకి ఎంత వేయాలి అనేది అయితే మనం చూద్దాం. ఇప్పుడు మనం చిరంజీవి అయితే తీసుకోవాలి. చిరంజీవి తీసుకొని పెద్ద కోళ్ళకైతే టూ ఎంఎల్ వేయాలి. పెద్ద కోళ్ళకైతే పెద్ద కోళ్ళకైతే టూ పాయింట్ వేయాలన్నమాట. పెద్ద కోడి కంటే ఒకరు చిన్న తక్కువ అయితే వన్ పాయింట్ ఫైవ్ వేసుకోవాలి. చిన్న పిల్లకైతే వన్ ఎంఎల్ వేయాలన్నమాట. ఇది చిన్న పిల్ల కాబట్టి ఇది చిన్న పిల్ల కాబట్టి దీనికి వన్ పాయింటే వన్ పాయింట్ అయిపోతున్నాం అన్నమాట. ఈ పిల్ల అయితే ఒక్కరో దాని మీద ఒక్కరో పెద్దది కాబట్టి వన్ పాయింట్ ఫైవ్ అయితే వేస్తున్నాను. వన్ పాయింట్ ఫైవ్ అయితే వేసాను అనమాట పిల్లలు. ఇదన్నమాట సేలం పిల్లలు. అంటే చెన్నై నుంచి అయితే తెప్పించాము. ఎందుకంటే వాయిస్ వెనక్కి ముందుకు వెళ్తుండేది. అక్కడైతే మనకైతే మన దేవాలయంలో అయితే పాటలు పెట్టారనమాట. పెట్టంగానే కాపీ రేట్లు పడుతుందని ఇంట్లో ఓన్లీ వాయిస్ అయితే అయితే ఇస్తున్నాను. చూడండి, అదైతే సేలంకి సంబంధించిన పిల్ల అయితేను బ్లాక్, కాళ్ళు కూడా బ్లాక్ ఉంటాయి. దీనికి కూడా డీవార్మింగ్ అయితే చేయాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో అయితే ఇది కొద్దిగా భయపడతా ఉండింది. ఇప్పుడైతే మనకైతే చేతికి కూడా వచ్చేస్తుంది పిల్ల అయితేను. ఎందుకంటే పో తెచ్చి తెచ్చినప్పుడైతే కొద్దిగా భయపడతా ఉన్నాయి అన్నమాట పిల్లలైతేను.
మనం ఇప్పుడు మన కాడకు వచ్చిన తర్వాత ఒకరైతే బాగా పిల్ల కూడా బాగా తేలింది, రికవరీ అయితే అయ్యిందనమాట. పిల్లలైతేను మొత్తం నాలుగైతే తెప్పించాము. నాలుగులో రెండు మనం తీసుకున్నాము, రెండు ఏరో వాళ్ళు తీసుకున్నారు. ఇది పెద్ద పుంజు కాబట్టి టూ పాయింట్ వేస్తున్నాను అనమాట. పుంజు పెద్ద పుంజు కాబట్టి ఒకటే తన్నుదంతుంది. అరుస్తుంది అది. పెద్ద పుంజుకైతే టూ పాయింట్ వేసామన్నమాట. అంటే పెద్ద పుంజులకి టూ పాయింట్ వేయాలి. చిన్న పుంజులకి వచ్చేసి చిన్న అయితే కేజీ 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 ఉండే మడసానికి వన్ పాయింట్ ఫైవ్ వేయాలి. చిన్న అయితే వన్ పాయింట్ వేసుకోవాలి. దీనికి కూడా అయితే వేసేద్దాము. దీనికి కూడా అయితే టూ పాయింట్ అయితే వేసామన్నమాట. దీనికి కూడా టూ పాయింట్ అయితే వేసేసాము. మనం వేసిన గుడ్లు పిల్ల అమ్మేది దీనికి కూడా వేసేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, సేలం నుంచి తెప్పించిన కోడి పిల్లలు అయితే మన చేతికి అయితే బాగా అలవాటు అయిపోయింది అనమాట. మనం పిలిస్తే చాలు కోడి పిల్లలు. అది అదైతే బెరస ఇడికాలకు పడిన బెరస పుంజు పిల్ల ఫ్రెండ్స్. అదైతే పిల్ల అయితే బాగానే తేలింది. మనల్ని చూస్తే మేత ఎత్తుకొని అక్కడ కానీ కూర్చున్నామంటే మన దగ్గరే తిరుగుతూ ఉంటాయి అన్నమాట పిల్లలైతేను. పిల్లలైతే మంచి పిల్లలైతే దిగాయి ఫ్రెండ్స్. మనమైతే ఈ చెన్నై నుంచి తెప్పించాం కదా, ఇంతకుముందు వీడియోలో కూడా ఒకసారి చూడండి, ఈ తెప్పించినట్టుగా మీకైతే వీడియో ఉంటుంది. ఎవరైనా చూడడం ఉంటే చూసేయండి ఫ్రెండ్స్ వీడియో అయితేను. పిల్లలైతే ఒకటి వచ్చేసి రసంగి, ఒకటి వచ్చేసి కాకి.
కాళ్ళు అయితే పచ్చగా ఉంటాయి, ఒకదానికి నలుపు ఒకదానికి పచ్చగా అయితే ఉంటాయి కాళ్ళు అనమాట. పిల్లలైతే మనకి మంచి యాక్టివ్ పిల్లలే. అవి తెచ్చినప్పుడు ఒకరు చిన్న పిల్లలు, ఇప్పుడైతే బాగా తేలే అనమాట పిల్లలైతేను యాక్టివ్గా. మనమైతే ఓన్లీ సద్దలు ఒకటే వేస్తాము, ఇంకేమైతే వేయము. చిన్న పిల్లలకైతే సద్దలు మిక్సీలు వేసి అయితే వేస్తాము.